మనం కొన్ని వార్తలు చూసే ఉంటాం. స్కూల్లో పాఠాలు చెప్పే ముందు టీచర్స్ లేక పిల్లలు స్కూల్ మానేయడం లేదా ఇంకొక స్కూల్లో జాయిన్ అవ్వటం. మరి ముఖ్యంగా ఇటువంటి ఘటనలు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలో చూస్తుంటాం. ఇంకా ఇలాంటి వాటికి కాలం చెల్లింది అని చెప్పవచ్చు. టీచర్స్ కొరత లేకుండా డిజిటల్ యుగంలో AI టీచర్ వచ్చేసాయి. భారతదేశపు మొట్టమొదటి AI టీచర్ IRIS చరిత్ర సృష్టించింది. కేరళలోని తిరువనంతపురంలోని ఒక పాఠశాలలో AI టీచర్ IRIS పరిచయంతో విద్యలో విప్లవాత్మక అడుగు వేస్తోంది. మేకర్ ల్యాబ్స్ ఎడ్యుటెక్ సహకారంతో అభివృద్ధి చేయబడిన IRIS రాష్ట్రంలోనే కాదు, బహుశా మొత్తం దేశంలోనే మొట్టమొదటి హ్యూమనాయిడ్ రోబోట్ టీచర్. కడువేల్ తంగల్ చారిటబుల్ ట్రస్ట్ చొరవతో కేటీసీటీ హయ్యర్ సెకండరీ స్కూల్ నుండి వచ్చింది. IRIS Atal tinkering lab ప్రాజెక్టులో భాగం. ఇది పాఠశాలల్లో పాఠ్యేతర కార్యకలాపాలను పెంచడానికి రూపొందించబడింది. AI టీచర్ IRIS వివిధ విషయాలలో సంక్లిష్టమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలదు, వాయిస్ సహాయాన్ని అందిస్తుంది. అంతేకాదు, స్టూడెంట్స్తో ఇంటరాక్టివ్ లెర్నింగ్ అనుభవాలను పంచుకుంటుంది. ఫిబ్రవరి నెలలో IRIS తీసుకొచ్చారు. IRIS ఇటు అటు నడుస్తుంది. IRIS AI teacher రోబోట్ను ఆవిష్కరించడం చాలా గర్వంగా ఉంది అని మేకర్ ల్యాబ్స్ ఎడ్యుటెక్ సంస్థ చెబుతోంది.